జై శ్రీమన్నారాయణ. నేను మీ Thirumalacharyulu. మా ఇంటి పక్కన ఉన్నటువంటి ఖాళీ జాగాలో మా ఇంట్లో మా కుటుంబీకులుగా మా సభ్యులుగా ఉన్నటువంటి విశ్వమంతటికీ తల్లి గోమాత, గావో విశ్వస్య మాతరహ అంటూ ఉంటాం కదా, ఆ గోమాత కోసం పచ్చిగడ్డి వేయడం జరిగింది. దానికి చక్కగా మా సేవకుడు వెంకటయ్య నీళ్లు పడుతూ ఉన్నాడు. చూడండి, విత్తనాలు చల్లి చక్కగా ప్రతిరోజు ఇలా నీళ్లు పట్టడం ద్వారా చక్కగా గడ్డి పెరుగుతుంది. ఆ గడ్డిని కోసి గోమాతలకు వేయచ్చు. తద్వారా గోమాతలని రక్షించవచ్చు, కాపాడవచ్చు. గోవు బాగుంటేనే పుడమి బాగుంటుంది, ప్రకృతి బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది, విశ్వమంతా బాగుంటుంది. కాబట్టి గోమాతాకి జై, భూమాతాకి జై.